హలో అండి, నమస్తే. ఈరోజు ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా క్యారెట్ పాస్తా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి నీళ్లు పోసి మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, ఒక కప్పు దాకా పాస్తా తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. పాస్తా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఏడెనిమిది నిమిషాలు బాయిల్ చేసుకున్నారంటే పాస్తా సాఫ్ట్గా అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్ట్రైనర్ సహాయంతో నీళ్ళను సపరేట్ చేసుకోవాలి. పాస్తా అనేది పూర్తిగా చల్లారనివ్వకండి. వెంటనే స్టవ్ మీద కడాయి పెట్టి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇందులో వేసిన ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్స్ ఇవి ఉడికి ఉడకనట్టుగా ఉండాలండి, పూర్తిగా మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న మ్యాకరోనీ పాస్తా వేసి కలుపుకోవాలి. పాస్తా వేసినప్పుడు మాత్రమే కొంచెం మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు పడుతూ ఉంటుంది. వన్ ఆర్ టూ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకున్న తర్వాత మ్యాగీ మసాలా వేసి కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి మ్యాగీ మసాలా. ఈ మసాలా వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చివరగా మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ప్రస్తుతానికి మాత్రం నేను వేయట్లేను. అంతే, ఇక వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సింపుల్గా చేసినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలా. ఇంకా ఈ రెసిపీని డిఫరెంట్ స్టైల్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం నేను సింపుల్గానే చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. And thank you very much.